అక్షయ తృతీయ హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత ఋతువులో వచ్చే ఒక పవిత్రమైన మరియు శుభదాయకమైన రోజు. ఇది వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష తృతీయ రోజున వస్తుంది. ఈ రోజున అక్షయ అనే పదానికి అర్థం క్షయించని అని, అంటే ఎప్పటికీ తగ్గిపోని లేదా చరిత్రలో ఎప్పటికీ మిగిలిపోవాల్సినదని భావిస్తారు. ఈ రోజున చేసిన దానాలు, పుణ్యకార్యాలు, జపాలు, తపస్సు అన్నీ శాశ్వతమైన ఫలితాలను ఇస్తాయని నమ్మకం. అందుకే భక్తులు ఈ రోజున గోదానం, అన్నదానం, వస్త్రదానం, స్వర్ణదానం లాంటి పనులను చేస్తారు. దీనివల్ల వారికి శ్రేయస్సు, ఆయురారోగ్యాలు, ధన సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ రోజున కొత్త పనులు ప్రారంభించడం, వాణిజ్యం, భవన నిర్మాణం, వివాహాలు మొదలైనవి చాలా శుభంగా భావిస్తారు. ఇంకా ఈ రోజున బంగారం కొనడం కూడా సాంప్రదాయం. బంగారాన్ని శుభానికి, సంపదకు చిహ్నంగా భావించి ఈ రోజున కొన్న బంగారం ఎప్పటికీ వృద్ధి చెందుతుంది, తరతరాల వరకు నిలుస్తుందన్న నమ్మకం ఉంది. అక్షయ తృతీయ అనేది ధర్మానికి, దానానికి, శ్రేయస్సుకి ప్రతీక. మనం ఈ రోజున చేసిన మంచి పనులు తరతరాల వరకు ఫలించుతాయి. అందువల్ల ఈరోజు మన జీవితాల్లో ధర్మాన్ని స్థిరపరచుకునే మంచి సంకల్పాలను చేసుకునే అవకాశంగా భావించాలి.